Rohit Shekhar Tiwari అంటే ఈ పేరు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ND తివారీ కొడుకంటే మనకు తెలుగు వారికి కూడా తెలుసు. ఎందుకంటే మాజీ ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ తర్వాత వృద్ధుడైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు గవర్నర్గా వచ్చారు తివారీ. ఆ సమయంలోనే తాను ND తివారీ కొడుకునని రోహిత్, అతని తల్లి ఉజ్వల ప్రెస్ మీట్ పెట్టి మరీ నానా హంగామా చేశారు. హైదరాబాద్ వచ్చి కూడా మీడియాకు తమ గోడు వినిపించుకున్నారు. ND తివారీ తనను పెళ్లి చేసుకుంటానని చేసుకోలేదు, కానీ అతను సీఎంగా ఉన్నప్పుడే తనతో గడిపాడు. తాను తివారీనే భర్తగా పరిగణించాను, సర్వం అర్పించేశాను, ఆయన కారణంగా కొడుకు పుట్టిన తర్వాత పట్టించుకోలేదని ఉజ్వల పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే ఆ రోజుల్లో ఆయన పలుకుబడి ఎక్కువగా ఉండడంతో ఆమె ఫిర్యాదును ఎవ్వరూ పట్టించుకోలేదు. ఉజ్వల కొడుకు రోహిత్ శేఖర్ తివారీ పెద్దవాడయ్యాక తాను తివారీ కొడుకునని, నాకు ఆయన ఆస్తులు వద్దు, రాజకీయ వారసత్వం వద్దు, కేవలం తండ్రిగా గుర్తిస్తే చాలు, భర్త లేకుండానే కొడుకును కన్నదని నా తల్లి ఉజ్వల ఈ సమాజంలో ఎన్నో అవమానాలకు గురైంది. ఇక చదువుకునే సమయం నుంచి నేటి వరకు నాకు తండ్రి అనే వ్యక్తి లేడనే మాటలను పడ్డాను, ఎన్నో నిద్రలేని రాత్రులను గడిపాను. కానీ మా అమ్మను అడిగితే నా తండ్రి తివారీయే అని ఆమె నమ్మే శ్రీరాముడి మీద ఒట్టేసి చెప్పింది. అందుకే నాకు కేవలం తండ్రి ఉన్నాడు, నా తల్లికి భర్త ఉన్నాడని సమాజానికి తివారీ చెబితే చాలు, నాకు ఈ జీవితానికి ఇంతే చాలని చెప్పాడు రోహిత్. ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టడంతో నాటి కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆయన్ను వివాదం తర్వాత గవర్నర్గా తప్పించి ఆ వివాదాన్ని పరిష్కరించుకోవాలని సూచించింది. అంతేకాదు, గవర్నర్ భవన్కు కొంతమంది మహిళలు వచ్చారనే ఆరోపణలు కూడా రావడంతో తివారీ యాభై ఏళ్ల రాజకీయ జీవితం మసకబారింది. రోహిత్ ఉజ్వల ఎన్నో ఏళ్ల పోరాటం చేసినా సరే రోహిత్ నా కొడుకే కాదు, ఉజ్వలతో నాకు సంబంధం లేదని మీడియాకు, కోర్టుకు చెప్పుకున్నాడు ND తివారీ. అయితే తివారీ వర్షన్ విన్న తర్వాత దీనికోసం ఎన్నాళ్లు కోర్టుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు? ND తివారీకి రోహిత్కు డిఎన్ఏ టెస్టు చేయండని అధికారులను కోర్టు ఆదేశించింది. డిఎన్ఏ ఒకటే అని తెలితే తండ్రి తివారీనే అవుతారు. దీని గురించి వాదోపవాదాలు, కోర్టు సమయం వృధా చేయొద్దని తేల్చింది కోర్టు. అయితే అంతకుముందే డిఎన్ఏ టెస్టు చేయించాడో లేదంటే తెర వెనుక ఏం జరిగిందో కానీ హఠాత్తుగా రోహిత్ తన కొడుకేనని తివారీ ప్రకటించేశాడు. బంధువుల సమక్షంలో ఉజ్వలను పెళ్లి కూడా చేసుకున్నాడు. దీంతో రోహిత్ ఉజ్వల సుదీర్ఘ పోరాటం అలా ముగిసింది. ఇక కొన్నాళ్లకు ఆర్థికంగా కూడా ND తివారీ తన కొడుకు రోహిత్ను ఆదుకున్నాడు. రోహిత్ లైఫ్ స్టైల్ మారిపోయింది, స్టేటస్ కూడా పెరిగిపోయింది. అంతేకాదు, ఢిల్లీలోని ధనవంతులుండే డిఫెన్స్ కాలనీలో పాష్గా ఇల్లు కట్టుకున్నాడు. అయితే ND తివారీ బంధువులు కానీ ఇతరులు కానీ రోహిత్కు పెళ్లి కోసం మంచి సంబంధాన్ని చూడలేదు. తమ బంధువులలో రోహిత్కు భారీగా పంపేందుకు వాళ్ళు ఇష్టపడలేదు. వారి వారి కుటుంబీకులు రోహిత్ను బయట వ్యక్తిగానే చూశారు. దీంతో మాజీ సీఎం కొడుకైనా సరే మీడియాలో సెలబ్రిటీగా మారిన మ్యాట్రిమోనీలో సంబంధం కోసం వెతికారు ఉజ్వల, రోహిత్. ఇక్కడ దాకా జరిగిన కథ వేరు, ఇక నుంచి జరుగుతుంది వేరు.
అలా మ్యాట్రిమోనీలో సంబంధం వెతకగా చాలా రోజుల తర్వాత సుప్రీంకోర్టులో లాయర్గా పనిచేస్తున్న అపూర్వ శుక్లా ప్రొఫైల్ రోహిత్కు బాగా నచ్చింది. దీంతో మధ్యవర్తికి చెప్పడంతో రోహిత్ ఫ్యామిలీని అపూర్వ కుటుంబం సంప్రదించింది. ముందు అమ్మాయి అబ్బాయి నచ్చుకోవాలనుకున్నారు. అందుకోసం రెండు వేల పదిహేడులో ఒక ఖరీదైన రెస్టారెంట్లో కాఫీకి ఆహ్వానించాడు రోహిత్. రోహిత్ ఫోటో నచ్చడంతో పాటు మాజీ సీఎం కొడుకుగా కూడా పేరు రావడంతో ఆమె అందంగా తయారై కాఫీ డేట్కు వెళ్ళింది. అక్కడ మొదటి చూపులోనే ఇద్దరు ఒకరంటే ఒకరికి బాగా నచ్చేశారు, ఇష్టపడ్డారు. రోహిత్ అయితే ఆమె ప్రేమలో మునిగిపోయాడు. ఆ తర్వాత ఇద్దరూ ఏడాది పాటు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఢిల్లీలోని ఒక ఖరీదైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ను అద్దెకు తీసుకొని ఇద్దరూ ఎంజాయ్ చేశారు. ఏడాది తర్వాత అంటే మే పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు రోహిత్ అపూర్వ. ఆ పెళ్లికి కాంగ్రెస్, బీజేపీ నేతలతో పాటు బ్యూరోక్రాట్స్, సినిమా నటులు కూడా భారీగా హాజరయ్యారు. తన కొడుకు పెళ్లి వేడుకను చూసుకుని రోహిత్ తల్లైతే ఉబ్బి తబ్బిబ్బైపోయింది. అపూర్వ మొదటిసారి అత్యంత ఖరీదైన కారులో పోష్ బిల్డింగ్లోకి కోడలుగా అడుగుపెట్టింది. ఆ ఇంట్లో కేవలం రోహిత్ మాత్రమే ఉంటాడు. అతని తల్లి ఉజ్వల ప్రభుత్వం ఇచ్చిన సొంత ఇంట్లోనే సెంటిమెంట్గా అక్కడే ఒంటరిగా ఉంటున్నారామె. పెళ్ళైన తర్వాత హనీమూన్కు వెళ్ళొచ్చారు. అపూర్వకు లైఫ్ అత్యంత అద్భుతంగా అనిపించింది. జీవితంలో అన్నీ ఉన్నాయనిపించింది. కానీ అపూర్వ సంతోషం ఆరు నెలలు కూడా ఉండలేదు. ఎందుకంటే రోహిత్కు తన మరదలయ్యే దూరపు బంధువుతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని గ్రహించేసింది. ఆమె కలలన్నీ పెళ్లైన ఆరు నెలలకే నీరుగారిపోయాయి. రోహిత్ రొమాంటిక్గా ఆమెతో దిగిన ఫోటోలు, చాటింగ్ను కూడా రహస్యంగా చూసింది అపూర్వ. దీంతో తట్టుకోలేక కన్నీళ్లు పెట్టుకుంది. ఉత్తరాఖండ్కు ఏదో ఒక వంకతో వెళ్లి రహస్యంగా తన మరదలతో గడిపేవాడు. అది కూడా పెద్ద పెద్ద హోటల్స్లోకి ఆమెను తోడుగా తీసుకెళ్లి మద్యం తాగుతూ ఎంజాయ్ చేసేవారు. ఇదే విషయంపై కొన్నాళ్లు వెయిట్ చేసి రోహిత్ను నిలదీసింది. తనకు తన మరదలికి ఎలాంటి సంబంధం లేదని చెప్పేవాడు. అయితే ఆమె కోసం తపన పడేవాడు. భార్య ఉన్నా కూడా మరదలి తోడు కోరుకునేవాడు. దీంతో ఇదే విషయంపై రోహిత్ తల్లికి చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది అపూర్వ. ఆమెమో ఏమీ కాదని అంతా సర్దుకుంటుందని చెప్పుకొచ్చింది. కానీ కాలం గడుస్తున్నా సరే అబద్ధాలతో రోహిత్ కాలం గడుపుతున్నాడని తేలిపోయింది. ఇద్దరం విడాకులు తీసుకుందాం, నాకు ఆస్తిలో వాటా కావాలని అడిగింది. అపూర్వ అసలే సుప్రీంకోర్టు లాయర్, అంత ఈజీగా ఎందుకు వదిలిపెడుతుంది? అయితే ఇటు రోహిత్ కూడా నేనెందుకు ఆస్తిలో వాటా ఇస్తాను, నువ్వు బ్రతకడానికి భరణం ఇస్తాను, కోర్టు చెప్పిన ప్రకారం వెళదామని చెప్పాడు. కోర్టుకు వెళితే కేసు తేలదు, తనకు ఏమీ రాదని గ్రహించేసింది అపూర్వ. ఆ తర్వాత తన వాళ్లు పోస్ట్ కాలనీలో కట్టుకుంటున్న ఇంటికి డబ్బు సాయం చేయమని అడిగినా నేనెందుకు ఇస్తానంటూ అపూర్వ మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇద్దరి మధ్య వివాదం ముదిరింది, అన్యోన్యత కూడా లేదు. అయితే సామరస్యంగా విడాకులు తీసుకుని వెళ్లాలని అపూర్వ అనుకుంది. తనకు ఆల్రెడీ పెళ్ళైంది కాబట్టి మరొకరు పెళ్లి చేసుకోరని మదనపడింది. అందుకే తనకు కొంత ఆస్తి ఇవ్వాలని కోరితే ఫైర్ అయ్యాడు మళ్ళీ. ఇక గొడవ ఇద్దరి మధ్య పెరిగినా కూడా తమ అక్రమ బంధాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడని అతనిపై మరింత పగ పెంచుకుంది అపూర్వ.
ఓసారి తీవ్రమైన జ్వరం రావడంతో ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు రోహిత్. ఆ సమయంలో అపూర్వ పెద్దగా పట్టించుకోలేదు. అయితే పోనీలే ఓసారి వెళ్ళి చూసి వద్దామని అక్కడకు వెళ్ళగానే రోహిత్ గర్ల్ ఫ్రెండ్ కనిపించింది. అంతే, దీంతో అందరి ముందే ఆమెకు వార్నింగ్ ఇచ్చింది అపూర్వ. అయితే దానిని రోహిత్ వీడియో రికార్డ్ చేశాడు. నువ్వు మానడం లేదు కదా, నీ అంతు చూస్తా అంటూ హాస్పిటల్లోనే బెదిరించింది అపూర్వ. దీంతో రోహిత్ భయపడ్డాడు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఒకే ఇంట్లో ఉంటూ వచ్చారు. కానీ పెద్దగా వారి మధ్య సఖ్యత లేదు. ఈలోపు ఉత్తరాఖండ్లో ఎన్నికలు జరుగుతున్నాయి. పొలిటికల్ పనుల మీద ప్రతిరోజు బయటే ఉంటున్నాడు రోహిత్. ఒంటరిగా అంత పెద్ద ఇంట్లో ఉండలేక మార్చి మూడు రెండు వేల పంతొమ్మిదిన తన పుట్టింటికి వచ్చేసింది అపూర్వ. అక్కడే నెలాఖరు వరకు ఉంది. ఇక ఆ తర్వాత మార్చి ఇరవై తొమ్మిదిన డిఫెన్స్ కాలనీలోని ఇంటికి వచ్చి భర్తతో కలిసి ఉంటుంది. ఇక ఏప్రిల్ పదకొండున రోహిత్ తల్లి ఉజ్వల ఇంటికి వచ్చి కొడుకుతో కలిసి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసేందుకు తీసుకెళ్లింది. అదే రోజు రాత్రి ఒక స్టార్ హోటల్లో రాత్రి బసకు ఉన్నారు. ఇక తన ఆఫీస్ పని పూర్తి చేసుకుని రాత్రి పదకొండు గంటలకు రోహిత్కు ఫోన్ చేసింది అపూర్వ. ఆ టైంలో బాగా తాగి ఉన్న మత్తులో రోహిత్ గర్ల్ ఫ్రెండ్ కాలెత్తి మాట్లాడింది. హలో, నేను రోహిత్కు ఇష్టమైన మరదలిని, నీకు ఏం కావాలో చెప్పు, బావ నిద్రపోతున్నాడని చెప్పి ఫోన్ కట్ చేసింది. ఆ మాట విని రగిలిపోయింది అపూర్వ. మరుసటి రోజు తన భర్తతో గొడవ పెట్టుకుంది. ఆ సమయంలో తల్లి ఉజ్వల కూడా ఉంది. కానీ ఆ చిన్న పార్టీకి బంధువులంతా వచ్చారు. అందరం చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం, నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదని కహానీలు చెప్పాడు రోహిత్. తన భార్య ఏమైనా చేస్తుందేమోనని స్నేహితులకు చెప్పుకుని భయపడేవాడట. కానీ తన మరదలికి మాత్రం దూరంగా ఉండడానికి అస్సలు ఇష్టపడలేదు. ఇక ఏప్రిల్ పదిహేనున డిన్నర్ పార్టీకి తనకు అన్నయ్యే వ్యక్తి పిలిచాడు. ఆ సమయంలో అతని తల్లి కూడా ఉంది. రోహిత్ తన సోదరుడితో కలిసి పీకల దాకా తాగాడు. భోజనం చేసిన తర్వాత తాగిన మత్తులోనే తన తల్లి ఉజ్వలను ఆమె ఇంటి దగ్గర కారులో దించేసి వచ్చాడు. అతని సోదరుడు తాగి భోజనం చేసి వెళ్ళిపోయాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత అపూర్వ అతని గర్ల్ ఫ్రెండ్ విషయంతో పాటు విడాకుల విషయం కూడా ప్రస్తావిస్తే చాలా చులకనగా మాట్లాడాడు. దీంతో బాగా తాగిన మత్తులో ఉన్న రోహిత్ ఛాతిపై కూర్చొని పేక నులిమేసింది. అసలే బాగా మత్తులో ఉండడంతో బలవంతుడైనప్పటికీ కూడా అపూర్వను నెట్టలేకపోయాడు. గట్టిగా గొంతు నులిమింది. ఆ తర్వాత దిండును మీద పెట్టి కూర్చుంది. దీంతో ఊపిరాడక రోహిత్ చనిపోయాడు. ఇక తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి హాయిగా బ్రేక్ఫాస్ట్ తిని టీవీ చూస్తోంది అపూర్వ. అయితే బాడీని ఏదైనా కారణం చెప్పి ఆసుపత్రికి తీసుకెళ్లాలనేది ఆమె ప్లాన్. కానీ హఠాత్తుగా మధ్యాహ్నం రెండు గంటలకి రోహిత్ తల్లి ఉజ్వల వారింటికి వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళాలి, రోహిత్ ఎక్కడా అని అడిగింది. తలనొప్పిగా ఉందని నిద్రపోతున్నాడు, లేపొద్దన్నాడని అతని తల్లికి చెప్పింది. దీంతో చేసేది లేక రోహిత్ డ్రైవర్ను తీసుకుని మ్యాక్స్ హాస్పిటల్కు చేరుకుంది ఉజ్వల. ఆమె ఆసుపత్రిలో ఉండగానే రోహిత్కు ఏమైందో తేలడం లేదు, వణికిపోతూ కింద పడిపోయాడని ఉజ్వలకు ఫోన్ చేసి చెప్పింది అపూర్వ. కంగారు పడ్డ తల్లి అదే హాస్పిటల్ నుంచి అంబులెన్స్ను తీసుకుని తానే స్వయంగా వచ్చింది. ఆ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లగా చనిపోయాడని, గుండెపోటు అయి ఉంటుందని డాక్టర్లు చెప్పారు. ND Tiwari కొడుకు గుండెపోటుతో మృతి అనే వార్త నేషనల్ మీడియాలో ప్రముఖంగా వచ్చింది.
జీవితాంతం తండ్రి కోసం పోరాడి పెళ్లైన ఏడాదికే చనిపోయాడని కథనాలు కూడా వచ్చాయి. కానీ పోలీసులు బాడీని చూడగానే హత్య అని అనుమానించేశారు. మీడియాకు మాత్రం చెప్పలేదు. ఎందుకంటే రోహిత్ గొంతుపై గాయం ఉంది. సరిగ్గా రెండవ రోజే అంత్యక్రియలు ముగిసిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ రిపోర్టుతో ఇంట్లోని పని మనుషులు, భార్య అపూర్వ, తల్లి ఉజ్వలను స్టేషన్కు పిలిపించి విచారించారు. అయితే అపూర్వ మాత్రం రెండు మూడు సార్లు తన వర్షన్ను మార్చింది. ఓసారి రాత్రి నుంచి కడుపు నొప్పన్నాడని, మరోసారి ఉదయాన్నే నిద్రలేచి తలనొప్పిగా ఉందని పడుకున్నాడని, నిద్రపోతున్నాడని, తనేం మాట్లాడలేదని చెప్పింది. ఇక ఇటు తల్లి ఉజ్వల మాత్రం ముందు రోజు రాత్రి రోహిత్ తాగి ఉన్నాడనేది వాస్తవం, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదని కన్నీరు మున్నీరైంది. ఆమె కోడలిపై ఆరోపణలు కూడా చేయలేదామె. ఇది సాధారణమైన చావు కాదు, ఊపిరాడక చనిపోయాడు, గొంతుపై గాయం ఉంది, ముక్కులోని చిన్న బోన్ బ్రేక్ అయిందని రిపోర్టు చూపించినా సరే అపూర్వ మాత్రం వర్షన్స్ మార్చింది. కానీ తాను చంపలేదనే మాటనే తిప్పి తిప్పి చెబుతోంది. ఇక అదే రోజు అందరి డిఎన్ఏ శాంపిల్స్ను సేకరించారు పోలీసులు. గొంతుపై అపూర్వ గోర్లు చర్మాన్ని లైట్గా చీల్చాయి. ఆ కారణంతోనే దిండుతోనే చంపింది. కానీ ఆవేశంలో ఆమె దొరికిపోయింది. ఆ తర్వాత బెడ్ను నీట్గా శుభ్రం చేసి శవాన్ని నిద్రపోతున్నట్లుగా పడుకోబెట్టింది. పెనుగులాటలో రోహిత్ చేతితో పాటు అతని షర్ట్లోని కొన్ని వెంట్రుకలు కూడా ఉన్నాయి. ఫింగర్ ప్రింట్స్ కూడా గొంతుపై ఉన్నాయి. డిఎన్ఏ రిపోర్టులు వారం తర్వాత వచ్చాయి. వాటిని ముందు పెట్టి విచారించడంతో తానే ఆవేశంలో చంపానని ఒప్పుకుంది. కానీ కోర్టులో మాత్రం తన లా తీసింది. తనకు ఏమాత్రం సంబంధం లేదని, కుట్రపూరితంగా ఇరికించారని తన లాయర్ సాయంతో వాదించడం మొదలుపెట్టింది. అయితే ఇక్కడే మూలిగే నక్కపై తాటికాయ పడింది. రోహిత్ హత్య జరిగిన ఏడు నెలల తర్వాత గతంలో ఆసుపత్రిలో అపూర్వ రోహిత్ను నీ అంతు చూస్తానని ఇచ్చిన వార్నింగ్ వెలుగులోకి వచ్చింది. ఆ వీడియో వైరల్గా మారింది. అంతేకాక తనకు తానుగా అపూర్వ క్షమాపణ చెప్పినట్టుగా కూడా ఒక వీడియో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది. దీంతో ఆమెకు డిఎన్ఏ రిపోర్టుతో పాటు వీడియో కూడా సాక్ష్యంగా నిలబడి యావజ్జీవ జైలు శిక్ష పడే ఛాన్స్ ఉందని పోలీసులు అంటున్నారు. ఎంతో పోరాటం చేసి తన కొడుకు ఎన్డీ తివారీ కొడుకుగా ఒక గుర్తింపు తెచ్చుకున్నాడని, కానీ పెళ్ళై హాయిగా ఉంటాడని అనుకుంటున్న సమయంలో కోడలే చంపడంతో ఉజ్వల కన్నీరు మున్నీరవుతూ ఒంటరిగా జీవిస్తోంది. ఒక పక్క రోహిత్ సడన్గా డబ్బు రావడంతో మిడిసిపడ్డాడు. ఇక తనకు ఎప్పటికీ అందనిది చేతికి చిక్కిందని అపూర్వ కలలు కంది. ఇద్దరి జీవితం నాశనమైంది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.